హలో అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ నేను ఫ్రీ బస్సులో మా ఊరు వెళ్ళానండి. ఎందుకు వెళ్ళాను తెలుసా? పెరుగు కోసం వెళ్ళాను. ఫ్రీ బస్సే కదా అని చెప్పి వెళ్ళిపోయాను అని అంటాను అనుకుంటున్నారా? కాదండి, మా చిట్టి చెల్లి గృహప్రవేశం అయితే ఊరు వెళ్ళాను. చూడండి, నేను తీసిన వీడియో, ఆటోలు బస్సులు ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. ఫ్రీ బస్సులో ఫస్ట్ టైం మొదటిసారి వెళ్ళానండి. చాలా రోజులైంది అసలు వెళ్ళక, ఇప్పుడు కుదిరింది. చంద్రబాబు నాయుడు పెట్టిన పథకం ఇప్పుడు నాకు యూస్ అయ్యింది. చిన్న చిన్న పిల్లల డ్రెస్సులు, ఆటోలు. విజయవాడ టు వినుకొండ వెళ్తున్నానండి. చూడండి ఎంత చక్కగా తీసాను వీడియో, ఈ విధంగా తీశాను. మీలో ఎంతమంది ఫ్రీ బస్ని ఉపయోగించుకున్నారో కామెంట్లో పెట్టండి. ఇది ఫన్, జస్ట్ ఫన్ కోసమే పెట్టానండి, వేరే ఉద్దేశం ఏమీ కాదు. ఊరు వెళ్తున్నాను కదా, మా చిట్టి చెల్లెలు గృహప్రవేశానికి వెళ్తున్నాను కదా, అందుకు ఏదో ఒక హ్యాపీనెస్గా తీసుకుందామని చెప్పి తీశాను వీడియో. చక్కగా ఫ్రూట్స్, బండ్లు వెళ్తున్నాయి. విజయవాడ నుంచి వినుకొండ వెళ్ళే దారిలో చక్క బండ్లు, పొలాలు, చెట్లు, డివైడర్స్ మొత్తం చూపించుకుంటా వెళ్తాను. ఇది ఎక్కడో తెలుసా? ఫిరంగిపురం దగ్గరండి. ఇది ఫిరంగిపురం దాటాక ఒక రైల్వే ట్రాక్ దగ్గర చెరువు, రైల్వే ట్రాక్, అవును, రైల్వే ట్రాక్ దగ్గర చెరువు. చూడండి చక్కగా ఎంత చక్కగా వస్తుందో. పొలాలు ఎంత చక్కగా పచ్చ పచ్చ చెట్లు ఉన్నాయో చూడండి. అంతా గ్రీనరీ గ్రీనరీనండి. చిన్ని చిన్ని చెట్లు, వేస్టేజీ. చూడండి, ఇప్పుడు ఒక బ్యారేజ్ లాగా వచ్చింది. మన ముందు ఒక ఆటో వెళ్తుందండి చూడండి. రైల్ ట్రాక్స్ ఇక్కడేమో చూడండి, అది ఒక ఆటో వెళ్తుంది చూడండి. జస్ట్ ఫన్ కోసమే చూశానండి, వేరే ఉద్దేశంతో కాదు. ఎందుకంటే ఊరు వెళ్తున్నాను కదా, అమ్మోళ్ళ ఇంటికి, మా చెల్లి వాళ్ళ ఇంటికి, మా పెద్ద చెల్లింటికి వెళ్తున్నాను కదా, అందుకు తీశాను. ఏదో ఒక హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా నా సబ్స్క్రైబర్స్ కోసం. చూడండి అంతా గ్రీనరీనండి. ఇది చింతకాయ చెట్లు, కొత్తగా ఇప్పుడు చెట్లు, ప్రతి చెట్టు నిండా ఉన్నాయండి చింతకాయలు. ప్రతి చెట్టుకి, అక్కడ చిన్న చెట్టుకైనా కుట్టలు కుట్టలు ఉన్నాయి చింతకాయలు. చూడండి, ఇప్పుడు పొలంలో నాటుతున్నారు చూడండి జనాలు. ఇదేమో మిర్చి యార్డ్ అండి, గుంటూరులో మిర్చి యార్డ్.
చూడండి, ఇప్పుడు వస్తారనుకుంటా పొలంలో నాట్లేస్తూ ఉంటారు పాపం పెద్దవాళ్ళు. ఎంత కష్టపడతారో. మనమేమో చక్కగా కూర్చొని తింటూ ఉంటాము. వీళ్ళు కష్టపడితే మనం హ్యాపీగా వరి ధాన్యాలు మొత్తం మనమే వేసేది వేరే వాళ్ళను, తినేది మనం. వాళ్ళు ఎంత కష్టపడితే మనం నోటి దగ్గరికి వెళ్తుందో మనం ఆలోచించుకోవాలండి. చూసారా, వినుకొండ వెళ్తున్నానండి మా ఇంటికి. మా అమ్మగారి ఇల్లు, మా చెల్లి వాళ్ళ ఇల్లు అంతా వినుకొండ. ఎదుగు చూడండి ఎంత చక్కగా ఉందో అసలు పొలాలు అంతా. మా నానమ్మకి, మా అమ్మమ్మకి, మా పెద్దమ్మ వాళ్ళకి కూడా ఉన్నాయండి పొలాలు. ఇది మాగాణి అనుకుంటా, మెట్ట అని మెట్ట మాగాణి అని చెప్పి అంటూ ఉంటారు, కానీ మనకు తెలియదు, కానీ మనకు లేవు కదా. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. దారి మొత్తం తీస్తానే ఉన్నాను. ఏ 10 నిమిషాలు 2 నిమిషాలు తీశాను. మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు కూడా తీశాను. ఇవి కంకులు, మొక్కజొన్న కంకులు అంటారు చూసారా, జొన్న కంకులు అవి. జొన్న కంకులు లాంటివి కూడా ఉన్నాయి చూసారా. అది ఈ విధంగా చక్కగా మళ్ళీ రిటర్న్ అవుతున్నానండి Vinukonda to Vijayawada. Morning వచ్చాను, ఇప్పుడు ఈవినింగ్ 4ంటికి మళ్ళీ బస్సు ఎక్కాను, మళ్ళీ రిటర్న్ తీస్తున్నాను. అదేదో హాస్పిటల్ బోర్డు అండి అది. అది చూడండి చింతకాయల చెట్లు ఎంత చక్కగా చక్కగా కనిపిస్తున్నాయో మీకు. డివైడర్స్, బస్సు కూడా వెళ్తుంది మన ముందు నుంచి. ఇది అడ్డ రోడ్డు దగ్గరది, మొత్తం అడ్డ రోడ్డే. మా వాళ్ళు ఏమన్నా ఫంక్షన్కి పిలిచారనుకోండి, నేను రాను, ఒక్కొక్కసారి ఎగ్గొట్టుతాను కదా, ఎక్కడ ఉన్నావమ్మా అంటే నేను అడ్డ రోడ్లో ఉన్నానని చెప్తా ఉంటాను. అంతే, ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా. ఇదిగో ఇది శివాజీ స్తూపం, వినుకొండ దగ్గరది శివాజీ స్తూపం, వెనకాల ముందు వెళ్ళింది కదా అది. వినుకొండ నుంచి మళ్ళీ రిటర్న్ వినుకొండ విజయవాడ వెళ్తున్నాను. ఈ బస్ వ్యాన్లు మొత్తం ఇంకా ఒకే రోజులో అప్ అండ్ డౌన్ అండి. బస్సులో ఏమో రాను 3.5 గంటలు, వినుకొండ నుంచి విజయవాడ వెళ్ళటానికి 3.5 గంటలు, విజయవాడ నుంచి వినుకొండ వెళ్ళటానికి 3.5 గంటలు. 7 గంటలు బస్సులో కూర్చునేది, అక్కడ ఉండేది 2 గంటలే టైం పాస్ అవ్వటానికి, అంతే. చూడండి ఇది ఎక్కడంటే చెప్తా ఉండండి, పేరేచర్ల దగ్గరది. పేరేచర్ల అదంటూ ఉంటుంది కదా అది. చక్కగా హ్యాపీగా జరిగిపోయిందండి మా చెల్లి గృహప్రవేశం.
అవును, మా చెల్లి, మా చిట్టి చెల్లి, మేము ముగ్గురు, మా చిట్టి చెల్లి, ముద్దుల చెల్లి మాకు. చూడు, అన్ని షాప్స్ చూసా, తీసాను. ఇది ఏదో స్వామి గుడి ఆర్చి. ఇది చింతకాయ చెట్టు, ఇది కూడా. ఇదేమో వినుకొండలో పెట్రోల్ బంక్ దండి. ఇది ఎక్కడంటే వినుకొండలో గంగినేని పెళ్లి మండపం ఉంది కదా, ఆ ఎదురు. మీలో ఎంతమంది చూసారో చెప్పండి. మొత్తం మీకు వినుకొండ నుంచి విజయవాడ తిరిగి వెళ్తుంది, తిరిగి వస్తున్నాను కదా, అది అంతేనండి. ఇంకేది, ఇదేమో ఇది మిర్చి యార్డ్. మళ్ళీ రిటర్న్ అవుతుంటాను. మిర్చి యార్డ్లో బస్తాలు బస్తాలు మోస్తున్నాడు చూడండి మిర్చి యార్డ్లో పాపం చూడండి ఎంత ఉందో.